హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి. మిత్రులందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగం పోలిన స్టోన్ వచ్చేసి నాకు రియల్గా దొరికిన స్టోన్ అది. ఈ స్టోన్నే నేను పూజ గదిలో పెట్టుకొని నిత్యం పూజ చేస్తూ ఉంటాను. నాకైతే డైమండ్స్ అయితే ఏం దొరకలేదు, కానీ సాక్షాత్తు ఆ పరమశివుడే మా ఇంటికి వచ్చాడు. ఈ స్టోన్లో నేను ఆ దేవుణ్ణి చూసుకుంటూ నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ స్టోన్ వచ్చేసి. సేమ్ మన శివలింగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో అదే ఆకారంలో ఈ స్టోన్ అయితే దొరికింది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ అన్ని చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం కూడా అంతా కాలిపోయి ఉండి, నల్లగా కాలిపోయి ఉండి స్టోన్స్. ఇలాంటి స్టోన్స్ దొరికే కాడ డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అయితే దొరుకుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. మంచి మంచి స్టోన్స్ అయితే నేను పోస్ట్ చేశాను, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే మొదటిగా నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్గా మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ స్టోన్స్ చూడండి. ఈ స్టోన్స్ అయితే అక్కడ దొరికినాయి. ఆ ప్రదేశంలో నల్లగా కాలిపోయిన రాళ్ళున్న ప్రదేశాల్లో ఈ స్టోన్స్ దొరికినాయి. ఇవైతే అయస్కాంతానికి అంటుకుంటున్నాయి కొన్ని, కొన్ని అయితే అంటుకోవటం లేదు. ఇందులో మ్యాగ్నెట్ పవర్ ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. అయస్కాంతం, ఐరన్ రాళ్ళు, ఐరన్ స్టోన్స్ ఇవన్నీ కూడా ఇలాంటి ప్రదేశాల్లోనే మెట్రైడ్ స్టోన్స్ కూడా దొరుకుతాయి. కాబట్టి మనం హంటింగ్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా గమనించి మనం స్టోన్స్ సేకరించాలి. అచ్చం డైమండ్స్ మీదే మనం దృష్టి పెట్టకూడదు. అసలు ఆ ఏరియా ఎలా ఉంది, ఈ ఏరియాలో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది క్షుణ్ణంగా మనం పరిశీలించి మన హంటింగ్ అనేది కొనసాగించాలి. అట్లా కొనసాగించినప్పుడు మాత్రమే మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ని సేకరించగలుగుతాం. ఓకేనా? ఈ స్టోన్స్ చూడండి, గార్నెట్స్ మీ అందరికీ తెలుసు, గార్నెట్ స్టోన్స్, గోమేధికాలు చాలా బాగుండే. ఈ స్టోన్స్ అన్నీ కూడా అంత ఈజీగా దొరకవు ఫ్రెండ్స్, చాలా కష్టపడి అన్వేషణ చేయాలి. కొంతమంది మిత్రులు మెసేజ్ పెడుతూ ఉంటారు, అన్న మేము వెళ్తున్నాము కానీ మాకు ఎలాంటి స్టోన్స్ దొరకటం లేదు అని చెప్పేసి మెసేజ్ పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనం ఒక ప్రదేశానికి వెళ్ళామంటే వెళ్ళంగానే మనకి స్టోన్స్ అనేవి మనకి దొరకవు. క్షుణ్ణంగా పరిశీలించాలి, ఈ ఏరియా ఎలా ఉంది ఏంటి అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఎంతో కష్టపడి ఎతికితే తప్ప ఎలాంటి స్టోన్స్ అనేవి మనకి దొరకవు. అయితే అందరూ కూడా వైట్ స్టోన్స్ వైట్ స్టోన్స్ మీదే చూస్తూ ఉంటారు, వైట్ స్టోన్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. అయితే వైట్ స్టోన్స్ కన్నా కూడా మంచి మంచి స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు గ్రహించాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఉన్నాయో. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే వీడియో ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూస్తేనే మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏందనేది పూర్తిగా అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే వీడియో పూర్తిగా చూడకుండా సగం సగం చూసి కామెంట్లు పెడుతున్నారు. మిత్రులారా, వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు ఏ ప్రదేశాల్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఇలాంటి ప్రదేశాల్లో మనం స్టోన్స్ సేకరించడానికి అవకాశం ఉందా లేదా అనేది మీకు అర్థం అవుతుంది. ఓకేనా? దయచేసి లాస్ట్ వరకు చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? చూడండి ఎంత బాగుండే స్టోన్స్. ఇంకో విషయం ఏంటంటే ఎండలు బాగా ఉన్నాయి, దయచేసి మీరు హంటింగ్ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మనం వెళ్ళిన కాడ స్టోన్స్ దొరకవచ్చు, దొరకపోవచ్చు, కానీ మన ఆరోగ్యం ముఖ్యం. ఓకేనా? ఇది చూడండి స్టోను ఎంత బాగుందో చూడండి. దీన్ని క్వార్జ్ అంటారు. క్వార్జ్లో కూడా చాలా రకరకాల క్వార్జులు ఉంటాయి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఈ క్వార్జ్ కూడా పనికొచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇది ఒక పీసు రెండు పీసులు అయితే కొనరు, కొంచెం కింటాల్లో టన్నుల్లో అయితే కొంటారు, ఎక్కువ మొత్తంలో ఉంటే కొంటారు అనమాట. అక్కడ కనిపించింది సరే వీడియో తీశాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. చూడండి క్వార్జ్ ఎంత బాగుందో చూడండి. క్వార్జ్ స్టోన్ వచ్చేసి చాలా బాగుంది కదా, రకరకాల కలర్స్లో ఉంటుంది ఈ క్వార్జ్ అనేది కూడా. ఓకేనా? చూడండి ఎంత ప్యూర్ వైట్, చాలా బాగుంది, ప్యూర్ వైట్లో ఉంది. అట్లాగే ఇది చూడండి, తేనె రంగులో ఉంది. ఇది కూడా క్వార్జే, సేమ్ మన తేనె కలర్లో ఉంది క్వార్జీ. ఇలా రకరకాలుగా ఉంటుంది క్వార్జీ కూడా. క్వార్జీ కూడా కొంటారు, కాకపోతే నేను చెప్పాను కదా ఎక్కువ మొత్తంలో ఉంటే కొంటారు. ఇట్లా ఒక పీసు రెండు పీసులు ఉంటే మాత్రం కొనరు. కేవలం మీకు ఒక అవగాహన కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? తెలుసుకోండి స్టోన్స్లో ఎన్ని రకాల స్టోన్స్ ఉంటాయి, మనము హంటింగ్కి వెళ్ళినప్పుడు ఎలాంటి స్టోన్స్ మనకు కనిపిస్తుంటాయి, ఏవి సేకరించవచ్చు ఏవి సేకరించకూడదు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ఉంటే మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు మంచి మంచి స్టోన్స్ సేకరించడానికి అవకాశం ఉంటుంది. మనకు ఒక అవగాహన ఉంటే కదా ఎలాంటి స్టోన్స్ సేకరించాలి అనేది తెలిసేది. ఓకేనా? అట్లాగే ఈ స్టోన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, బ్లాక్ స్టోన్స్. ఈ స్టోన్ మీద అయితే నాకు కొంచెం డౌట్గా ఉంది. ఈ స్టోన్ అయితే చెక్ చేయించలేదు, ఇంకా చెక్ చేపిస్తాను. స్టోన్ చూస్తానికైతే మాత్రం నెంబర్ వన్గా ఉంది, ప్యూర్ బ్లాక్, చాలా బాగుంది స్టోన్ వచ్చేసి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఎన్నో కనిపిస్తుంటాయి. వాటన్నింటిని కూడా మనం ఒక అవగాహనతోటి సేకరించాలి. మనం డైమండ్ హంటింగ్ వెళ్ళంగానే నాకు స్టోన్స్ దొరకలేదు, ఈ ఏరియా వేస్ట్ అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఓకే, ఈ స్టోన్ చూడండి, దీన్ని సన్ స్టోన్ అంటారు. చాలామంది మిత్రులకు తెలిసే ఉంటుంది. చాలామంది మిత్రులు ఇలాంటి స్టోన్స్ని ఉంగరపు రాళ్ళుగా ధరిస్తూ ఉంటారు. సన్ స్టోన్స్, ఇలాంటి స్టోన్స్ ధరించడం చాలా మంచిది. అందుకనే చాలామంది ఉంగరపు రాళ్ళు ధరిస్తూ ఉంటారు సన్ స్టోన్స్. ఇవన్నీ కూడా న్యాచురల్గా దొరికే స్టోన్స్ ఫ్రెండ్స్. మనం జాగ్రత్తగా డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు వెతుక్కుంటే ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. కాకపోతే మనం ఇలాంటివన్నీ వదిలేసి డైమండ్ డైమండ్ అంటూ ఉంటాం. డైమండ్ కోసమే మనం వెళ్ళేది. కాకపోతే డైమండ్ వెతికే క్రమంలో చాలా చాలా రాళ్ళు మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం గమనించుకోవాలి. గమనించుకొని వాటిల్ని మనం సేకరించాలి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా స్టోన్ అయితే. ఇదైతే నేను ఉంగరప్రాయి చేయించుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఈ స్టోన్స్ చూడండి, ముడి స్టోన్స్. మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు స్టోన్స్ ఎప్పుడైనా సరే ఇట్లా ముడి స్టోన్స్ ఉండాలి. అంటే ఇదైతే డైమండ్ కాదు, ఆల్రెడీ అక్కడ పగుళ్ళు ఉంది ఆ స్టోన్కి వచ్చేసి. అట్లా ముడి స్టోన్స్, ఇలాంటి ముడి స్టోన్స్లో డైమండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి పగుళ్ళు కనిపిస్తుంది కదా, ఆ పగుళ్ళు వచ్చింది. రాయి అయితే అది కాదు, కాదు రాయి చూస్తానికి బాగుంది. ఓకేనా?
ఈ స్టోన్స్ చూడండి, ఇది కూడా ముడి స్టోన్స్. ఇలాంటి ముడి స్టోన్స్ని మనం గుర్తించి సేకరించాలి. ఇలాంటి ముడి స్టోన్స్ ఉన్న చోట డైమండు ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది నా అభిప్రాయం. ఓకేనా? మీ అభిప్రాయం మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? చూడండి ఈ వైట్ స్టోన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. స్టోన్స్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఇట్లా మైనస్ ఏంటంటే అక్కడక్కడ పగిలున్నాయి. అట్లా స్టోన్కి ఎప్పుడైనా సరే అట్లా ఇంద్రధనుసులాగా ఉండకూడదు, పగుళ్ళు ఉండకూడదు. అట్లా ఉన్న స్టోన్స్ దేనికి పనికిరావు. ఇవైతే పనికొచ్చే స్టోన్స్ కాదు. మనం వీడియోలో ఎప్పుడు కూడా అన్నీ పనికొచ్చే స్టోన్సే కాదు, పనికొచ్చేవి పనికిరాని అన్నీ చూపించాలి. చూపిస్తేనే కదా ఏ స్టోన్స్ పనికొచ్చే ఏ స్టోన్స్ పనికిరాని అని తెలిసేది. ఒక అవగాహన కోసం అని చెప్పేసి ఈ స్టోన్స్ అని చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఇది కూడా క్వార్జీ, అది ప్యూర్ వైట్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా దొరికినప్పుడు చాలా బాగుంది. ఇంటికొచ్చి క్లీన్ చేసిన తర్వాత ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, లోపల చాలా బాగుంది. ఒక పొగ మంచులా కమ్ముకొని లోపల చాలా బాగుంది స్టోను. హార్డ్నెస్ కూడా ఉంది స్టోన్ వచ్చేసి. కాకపోతే ఈ స్టోన్కి అక్కడక్కడ పైన ఇంద్రధనుసులా కనిపిస్తున్నాయి. అది ఇలాంటి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో లాస్ట్ వరకు చూసి నాకు లైక్స్ కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయటం వలన నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఈ మహాశివరాత్రి తర్వాత మీ అందరికి కూడా మంచి మంచి స్టోన్స్, డైమండ్స్ దొరకాలి అని నేను కోరుకుంటున్నాను.